శ్రీమాత్రే నమః. అమ్మతో ప్రయాణానికి స్వాగతం. అందరికీ అమ్మవారి ఆశీస్సులుండాలని మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకుంటూ ఈరోజు నరసింహ జయంతి, పైగా వైశాఖ మాసపు మంగళవారం. భక్తి శ్రద్ధలతో పరమ పవిత్రమైనటువంటి ఈ కథను వినండి. పూర్వం మధ్య దేశంలో నందిగ్రామం అనే ఒక గ్రామం ఉండేది. దానిలో నివసిస్తున్నటువంటి ఒక బ్రాహ్మణుడు సద్గృహస్థు. వేదాలు శాస్త్రాలు చక్కగా వల్లించడమే కాకుండా అవి చెప్పినటువంటి ధర్మాలను యథాశక్తిగా ఆచరణలో చూపిస్తున్నటువంటి గొప్ప కర్మిష్టి. అలాగే నిత్యాగ్నిహోత్రి. అతిథులను అభాగ్యులను ఆదరిస్తూ నరసింహస్వామి వారిని భక్తితో ఆరాధిస్తూ ఉండేటటువంటి గొప్ప జ్ఞాని. అతని పేరు కశ్యపుడు. అతని ఇల్లాలు అతనికి తగిన విధంగా గొప్ప బుద్ధిమంతురాలు. ఇక ఆచారానికి పెట్టింది పేరు. పతినే దైవంగా భావిస్తూ ఎప్పుడూ పతిసేవ చేస్తూ, పతిసేవ తప్ప ఏ పనిలోనూ సోమరితనం లేకుండా ప్రతి పనికి కట్టుబడి ఇంటిని చక్కగా పాలసముద్రంగా చేసుకుంటూ ఉన్నటువంటి గృహలక్ష్మి. ఆ ఇల్లాలి పేరు సావిత్రి. నందిగ్రామానికి ఆమడ దూరంలో ఒక చిన్న గ్రామం ఉండేది. ఆ గ్రామంలో యజ్ఞశర్మ అనే బ్రాహ్మణుడు నివసిస్తూ ఉండేవాడు. అతను బాగా చదువుకోకపోయినా పురోహిత వృత్తికి తగినటువంటి స్మార్త ప్రక్రియ చేయించడానికి తగినంత చదువు కలవాడు. ఆ ఇంట ఇంట పొరుగుళ్ళల్లో నోములు వ్రతాలు చేయిస్తూ వాటితో వచ్చే బియ్యం పిండి తెచ్చి భార్యకు ఇస్తూ కాలం వెళ్ళబుస్తూ ఉండేవాడు. ఇక చెప్పవలసి వస్తే బీదవాడనే చెప్పుకోవాలి. అతని భార్య పేరు రోహిణి. ఆమె సర్వ శుభలక్షణాలు కలిగినటువంటి బుద్ధిమంతురాలు. ఏ దశలోనూ పతికి వ్యతిరేకంగా మాట్లాడి ఎరగనటువంటి గొప్ప సాధ్వి. పతిసేవ గృహజీవనానికి నావా అని త్రికరణ శుద్ధిగా నమ్మి అలాగే నడుచుకుంటున్నటువంటి ఇల్లాలు. ఆ దంపతులకు కలగక కలగక ఒక కుమారుడు కలుగుతాడు. అతనికి యజ్ఞశర్మ జాతకర్మ నామకరణం చక్కగా సక్రమంగా చేయించి దేవశర్మ అని పేరు పెడతాడు. పిల్లవాడు చక్కగా పెరిగి ఐదేళ్లు రాగానే అక్షరాభ్యాసం, ఏడేళ్లు రాగానే ఉపనయనం చేస్తారు. ఆకస్మికంగా యజ్ఞశర్మ కన్నుమూస్తాడు. కొడుకు తల్లి అనాథ జీవులవుతారు. కొడుకు తల్లిని ఓదార్చి వారిని వీరిని దారిబత్తం యాచించి కాశీ, గయా, ప్రయాగ ఇలా మొదలైనటువంటి పుణ్యక్షేత్రాలకు వెళతాడు. తండ్రికి యథావిధిగా పారలౌకిక క్రియాకాండ నిర్వర్తిస్తాడు. అలాగే దేశాటనం చేసి చేసి ఈ నందిగ్రామానికి వచ్చి అక్కడ ఊరి వెలుపల ఒక దేవాలయంలో ఉంటూ జపం తపం చేస్తూ ఉంటాడు. అనుష్ఠానం అయ్యాక గ్రామంలోకి వెళ్ళి ఏ ఇల్లాలో ఆదరించి పెట్టినటువంటి భిక్షాన్నంతో ఆకలి చిచ్చును అణుచుకుంటూ ఆలయానికి పక్కనే ఉన్న చెరువు నీటితో దప్పిక తీర్చుకుంటూ కాలక్షేపం చేస్తూ ఉండేవాడు. అలా తదేకమైనటువంటి దీక్షగా జపతపాలను సాగిస్తూ ఉండేవాడు ఆ బ్రాహ్మణుడు. ఒకనాడు చెరువులో స్నానం చేసి ఆలయం ఆవరణలో ఉన్న చెట్టు కింద కట్టుబట్ట ఆరవేసి జపానికై కూర్చుంటాడు. అంతలో ఆరి ఆరనటువంటి ఆ బట్ట మీద కొన్ని రెట్టలు పడతాయి. ఏమిటా అని పైకి చూస్తాడు. కొమ్మ మీద తెల్లని కొంగ, నల్లని కాకి కనిపిస్తాయి. కోపంతో బెదరకొడుతూ చూస్తాడు. ఆ కోపదృష్టికి కొంగ కాకి అక్కడికక్కడే చచ్చి టపటపమని కింద పడిపోతాయి. బట్ట మీద రెట్టవేసినందుకు చచ్చాయి, చావని అని అతను మొదట సంతోషిస్తాడు. కానీ క్షణకాలమైన తరువాత అయ్యయ్యో, నోరెరగనటువంటి ఈ పక్షులు నా కోపాగ్నికి ఆహుతైపోయాయే అనుకుంటూ విచారిస్తాడు. అలా ఒక కర్ర తెచ్చి ఆ రెండిటిని దూరంగా పారజిమ్మి చెరువులో కట్టుబట్టను శుద్ధి చేసి స్నానం చేసి మరలా ఆలయానికి వస్తాడు. మిట్ట మధ్యాహ్నం అవుతుంది. భిక్షాటనకు గ్రామంలోకి వెళ్తాడు. సరాసరి కశ్యపుని ఇంటి ముందుకు వెళ్ళి భవతి భిక్షాందేహి అంటూ కేక వేస్తాడు. అదే సమయంలో కశ్యపుడు ఊరి నుండి ఇంటికి వచ్చి లోపలికి వెళ్తాడు. సావిత్రి భిక్షకుని కేక విన్నదే కాని పతికి సేవ చేయకుండా ఏ పని చేయనటువంటి పతివ్రతారత్నం కదా, కాబట్టి దేవశర్మకు ఆహారం పెట్టలేకపోతుంది. పతికి స్నానం, భోజనం ఇలా వగైరా అంతా సక్రమంగా జరిపి ఆయన నిద్రించిన తరువాత ఒక విస్తరిలో ఆహార పదార్థాలను తీసుకుని వచ్చి, ఒడుగా ఇదిగో తీసుకో అంటూ ఆదరంగా ఇస్తుంది. నేనెప్పుడో వచ్చి అన్నం అడిగాను తల్లి, ఇంతసేపు నీ వాకిట నిలబెట్టి ఇప్పుడు తీసుకుని వస్తావా అన్నము అంటూ దేవశర్మ రోషంతో మండిపడుతూ ఆ ఇల్లాలను కాల్చేస్తాను చూడన్నట్లుగా చురచురా చూస్తూ ఉంటాడు. తాను గొప్ప తపశ్శక్తి కలవాడనని అతనికి గర్వం. అమాయకురాలైనటువంటి ఆ సావిత్రి పరమ పతివ్రత. అతని చూపులకు ఏమాత్రం జంకకుండా, నేనేమైనా కొంగను కాకిని అనుకున్నావయ్యా, నీ కరకర చూపులకు కాలి చచ్చిపోవడానికి తీసుకో భిక్ష, లేదా వెళ్ళిపో అంటూ చిన్న నవ్వు నవ్వి హేళనగా అంటుంది. ఆ మాటకు దేవశర్మ కతుక్కుమంటాడు. ఎక్కడో ఊరి వెలుపల చెట్టు కింద జరిగినటువంటి ఆ విషయం ఇంట్లో ఉన్న ఈ తల్లికి ఎలా తెలిసింది? ఈ పరోక్ష విషయ జ్ఞానం ఈ ఆడదానికి ఎలా వచ్చింది? ఈ ప్రశ్నతో అతని ఆకలి మొత్తం అణిగిపోయి ఆశ్చర్యం తలమునకలవుతుంది. కిమ్మనకుండా ఆహార పదార్థాలు తీసుకుంటాడు. తల వంచుకొని తిన్నగా తన విడిదికి వస్తాడు. ఆకులో ఆహార పదార్థాలు కుమ్మరించి అన్నీ కలిపి ఒకమారే ఆహరిస్తాడు. తరువాత సరైనటువంటి చైతన్యం లేదు అతనికి. అలాగే చెయ్యి నోరు కడుక్కుంటాడు. ఎండ చల్లబడిన తరువాత మరలా కశ్యపుని ఇంటికి వెళతాడు. అప్పటికి కశ్యపుడు నిద్రలేచి పొలం పని మీద వెళ్ళిపోతాడు. సావిత్రి ప్రాచీనమైనటువంటి పురాణ కథలను ఏవో చదువుకుంటూ చక్కగా తీరుబాటుగా కూర్చొని ఉంటుంది. అమ్మా అంటూ కేక వేయగానే తాటాకు పొత్తం పదిలంగా కింద పెట్టి మెల్లమెల్లగా కలహంసలాగా అడుగులు వేస్తూ వీధి వసారాలోకి వచ్చింది సావిత్రి.
ఎదుట చేతులు జోడించి నిలుచున్నటువంటి బ్రహ్మచారి దేవశర్మ, ఏమిటి నాయనా ఇలా వచ్చావు అంటూ ఆదరంగా అడుగుతుంది. అమ్మా, ఎక్కడో జరిగిన దాన్ని ఇంట్లో ఉన్న నువ్వు ఎలా చెప్పగలిగావు తల్లి? ఆ శక్తి అసలు నీకెలా వచ్చింది? అది అడగడానికే నేను మరలా మీ ముందుకు వచ్చాను అని అడుగుతాడు ఆ బ్రహ్మచారి. అదా చెప్పనా, పతిని ఆరాధ్య దైవంగా భావించి సేవించడం భార్య ధర్మం. నేను ఆ ధర్మాన్ని ఏమరకుండా ప్రతిరోజు నెరవేరుస్తూ వస్తున్నాను. దానివలన నాకు పరోక్ష విషయ జ్ఞానం కలిగింది. స్వధర్మం ఎంత కర్మనైనా సరే, అలాగే ఎంత కర్కోటమైనా దాన్ని శ్రద్ధగా ఆచరించే వారికి అన్ని శక్తులు అలవడతాయి. దానిలో ఆశ్చర్యపడవలసింది లేదు కదా. ఇక నీ విషయం, నిన్ను నవమాసాలు మోసి దుర్భర ప్రసవ వేదనను భరించి కానీ నిన్ను కళ్ళల్లో ఒత్తు వేసుకొని మరి పెంచి తల్లిని పెంచినటువంటి తల్లిని, పైగా అనాథను, నీపై ఆధారపడి ఉన్నటువంటి ఆ వ్యక్తిని గాలికి విడిచిపెట్టి నీవిక్కడ చేసేటటువంటి జపము తపము అర్థం లేనటువంటి పనులైనా కన్న తల్లిని మించినటువంటి దైవం లేదు. మాతృదేవోభవ అనే శృతివాక్యం నీవు వినలేదా? విని మాత్రం ఏం లాభం? ఆ మాతృదేవతను సేవిస్తూ ఉంటే అన్నీ నీకు వశమవుతాయి. ఆ మాత్రం తెలియక స్వధర్మత్యాగివై ఏదో తపస్సు చేస్తున్నావు. తపస్సు, నీ తపస్సు వలన వచ్చేదేమిటి? కొంగను కాకిని చంపడం అంతే కదా. వెళ్ళు, బుద్ధి కలవాడవై ఇంటికి వెళ్ళు. నీ తల్లిని శ్రద్ధాభక్తులతో సేవించు, అదే గొప్ప తపస్సు అనుకో. ముందుగా నీ కోపానికి బలైపోయినటువంటి పక్షులకు దహన శుద్ధి చేసి స్నానం చేసి తిన్నగా ఇంటికి వెళ్ళు. తల్లిని పోషిస్తూ ఉండు. నీకు యజ్ఞశర్మ అనేవాడి కూతురు భార్య అవుతుంది. పోయి అడుగు. తర్వాత మీకు ఒక కుమారుడు కలుగుతాడు. వాడు మీ వంశకర్త అవుతాడు. ఆ పైన నీ తల్లి భార్య మరణిస్తారు. ఇంకేముంది, నువ్వు యథావిధిగా సన్యాసం స్వీకరించు. ఆ నరసింహస్వామి వారిని మనసారా ఆరాధించు, కాలక్షేపం చెయ్యి. జన్మాంతమందు విష్ణు సాయుధ్యం పొందుతావు అని చెబుతుంది సావిత్రి. ఇక సావిత్రి చెప్పినటువంటి మాటలన్నీ వింటాడు ఆ బ్రహ్మచారి. క్షమించు తల్లి, బుద్ధి వచ్చింది, పోయి వస్తాను అంటూ దేవశర్మ వెనుతిరిగి వచ్చి పక్షులకు దహనాధికం చేసి తిన్నగా స్వగ్రామానికి వస్తాడు. సావిత్రి చెప్పినట్లే మాతృసేవ చేస్తూ గృహస్థుడై పుత్రుడు కలిగిన తర్వాత భార్య తల్లి మరణించిన తర్వాత సన్యాసి అవుతాడు. ఆ నరసింహస్వామి వారిని నమ్మి ఆరాధిస్తూ జన్మాంతమందు విష్ణు సాయుధ్యం పొందాడు. విన్నారా, స్వధర్మానుష్ఠానం ఎంత గొప్పదో అలాగే జ్ఞానం అనేది. అది లేకపోతే మనిషి మనిషే కాడు. ఆహారం, నిద్ర, భయం వగైరా మనుషులకు పశువులకు అన్నిటికీ సమానమే. జ్ఞానం అనేది ఒక్కటే మనుషులకు అధికం. అది లేని నాడు మనుషుడు కొమ్మలు తోకలు లేనటువంటి పశువన్నమాట. సర్వశ్రేయస్సులను పొందించేది జ్ఞానం, తెలిసిందా అంటూ వ్యాసుడు చెప్పినట్లుగా సూత మహర్షులు భరద్వాజ మహర్షితో చెప్పాడు ఈ కథ అంతా. చాలా గొప్ప కథ చెప్పావు. ఇంకా ఏవైనా విశేషాలు మీ గురువు ద్వారా నువ్వు పొందినటువంటి విష్ణు కథలు, అలాగే నరసింహస్వామి వారి లీలల గురించి చెప్పమంటూ భరద్వాజ మహర్షి సూత మహర్షులను అడుగుతారు. అప్పుడు సూత మహర్షి ఈ విధంగా చెప్పడం ప్రారంభించాడు. పూర్వం అంతర్వేది అనే ఒక చిన్న పట్టణంలో రవి అనేటటువంటి ఒక మాలాకారుడు రకరకాల పువ్వుల దండలు రమ్యంగా అల్లి మొదట అల్లిన దండలు మూడు ముచ్చటగా నరసింహస్వామి వారికి సమర్పించేవాడు. ఆ దండలు అల్లడంలో అతని భార్య కూడా గొప్ప నిపుణురాలు. ఆ విధంగా వారిద్దరూ కూడా దండలు అల్లడంలో ఎంతో శ్రద్ధ ఒద్దిగా చూపేవారు. స్వామికి సమర్పించగా మిగిలినవి పురోహితుడికి, దేవపూజలు చేసేవారికి, కొన్ని అంగడిలో అమ్మకానికి నిర్ణయించేవారు. అలా ఆ పుష్పమాలికల అమ్మకం వల్ల వాటితో వచ్చేటటువంటి సొమ్ముతో కుటుంబ పోషణ జరుపుకునేవాడు. మరి రోజూ పూదండలు అల్లాలంటే పువ్వులు సమృద్ధిగా ఉండాలి కదా. అందుకని అతను పెరట్లో దూరంగా ఉన్నటువంటి తన సొంత నేలకు చుట్టూ కూడా ఎత్తుగా నలువైపులా ప్రహరీ కట్టించి లోపల పలు జాతుల పూల మొక్కలు, తీగలను నాటాడు. ఇంటిలో నుంచే ఒకే ఒక ద్వారం ఉంచాడు. పైనుండి మనిషి కానీ పశువులు కానీ లోపలకు రావడానికి అసలు ఏమాత్రం ఆస్కారం లేకుండా చేశాడు. ఇక ఆ పెరట్లో మల్లె, మాలతి, జాజి, పొన్న, సురపొన్న, చామంతి ఇలా సంపెంగ ఎన్నెన్నో జాతుల పూల మొక్కలు ఆ తోటలో ఉన్నాయి. దానికి బృందావనం అని పేరు పెట్టాడు. సూర్యోదయం అయ్యేసరికి కొన్ని పూస్తాయి, కొన్ని సాయం సంధ్యా సమయాన పూస్తాయి. ఆ మొక్కలకు తీగలకు సమృద్ధిగా నీరుండాలిగా పెద్ద నుయ్యి తీయించాడు. దానికి ఏత మెత్తించాడు. అలా నలువైపులా లోతుగా కాలువలు కల్పించాడు. తరువాత తాను ఏ తాములో నీరు తోడుతుంటే అతని భార్య కాలువలు మారుస్తూ కొన్నిటికి చేదలతో పోస్తూ ఉండేది. తరువాత ఆ తోటలో వికసించినటువంటి ఆ పువ్వుల యొక్క పరిమళం పంచిపెడుతూ ఉండేది. ఆ చల్లగాలి పక్క నుండి ఎవరైనా అటుగా పోయేవారు రవిని కూడా ఎంతో మెచ్చుకుంటూ ఉండేవారు. అలా ఉండగా ఒక అమావాస్య నాటి రాత్రి కన్ను పొడుచుకున్నా కనిపించినటువంటి కటిక చీకటి. తొలిజాము ముగిసేదాకా రవి బృందావన సంరక్షణలోనే గడిపి ఇంట్లోకి వెళ్ళాడు. భార్య అరిటాకులు ఎదురెదురుగా వేసి ఆహార పదార్థాలు వడ్డించింది. ఇద్దరూ స్వామివారి కథలు చెప్పుకుంటూ భోజనాలు చేసేటటువంటి పనిలో ఉన్నారు. తరువాత పడక గదికి వెళ్ళిపోయారు. తొలికోడి కోసింది. రవి నిద్ర లేచాడు. దంతధావనం చేసి స్నానం అయిందనిపించుకొని నరసింహస్వామి వారికి మేల్కోలు పాడుతూ చక్కగా పువ్వుల బుట్టలు పట్టుకొని తోటలోకి వెళ్ళాడు. పూల మొక్కలన్నీ స్వభావ విరుద్ధంగా కనిపించాయి అతనికి. దిగాలు పడి చూస్తూ నిలుచొని ఉంటాడు. ఏ మొక్కను ఏ తీగను ఒక్క పువ్వైనా కనిపించలేదు. అయ్యో, ఏదో గారడిలాగే ఉందే, నిన్న సాయంకాలమే కదా మొక్కలన్నీ కూడా నింపుగా ఉన్నాయి. ప్రతిదినము ఈ సమయానికి పువ్వులు వస్తూ ఉంటాయి కదా, బుట్టల నిండా పువ్వులేరుకొని పోతున్నానే, ఇవాళ ఒక్క పువ్వైనా లేదే. ఎవరూ కూడా రావడానికి శక్యం కానంతగా నలువైపులా గోడ ఉంది. ఇంట్లో నుండి తప్ప తోటలోకి ప్రవేశించడానికి మరొక ద్వారం కూడా లేదు. మరి పువ్వులు మాయమైపోవడం ఇదేదో ఇంద్రజాలంలా ఉందే. ఈనాడు నా స్వామికి పూదండ సమర్పించలేనటువంటి దౌర్భాగ్యుడినైపోయానే అని కళాకాంతి లేనటువంటి ముఖంతో ఇంటికి వెళ్ళి భార్యతో జరిగిందంతా చెబుతాడు. ఈరోజు ఒక్క పువ్వైనా లేదు, చాలా వింతగా ఉందని చెప్పి చెబుతాడు. ఆమె కూడా వచ్చి చూస్తుంది. ఆశ్చర్యంగా వెనుతిరిగి వచ్చి నోట మాట లేకుండా నరసింహస్వామి విగ్రహానికి సాష్టాంగ నమస్కారం చేసి లేస్తుంది. ఈ తప్పు ఎవరిదో స్వామివారే సెలవివ్వాలి అని ఒక్క మాట అంటుంది. బాగా తెల్లవారిన తరువాత రవి తోటలోకి వెళ్ళి అక్కడక్కడా కొసామసా ఉన్నటువంటి పువ్వులను తే ఏరి తెచ్చి ఇంట్లో ఉన్నటువంటి నరసింహస్వామి విగ్రహాన్ని పూజించి ఏదో కొంత తృప్తి పడతాడు. ఆ రోజు స్వామిని ప్రార్థించి రవి పక్క మీద వాలాడు. కొంతసేపటికి అతనికి నిద్ర పడుతుంది. అర్ధరాత్రి అయి ఉంటుంది. కలలో స్వామివారు కనిపించి, నాయనా, విచారించనవసరం లేదు. ఈనాడు నన్ను పూజించినటువంటి పువ్వులను తీసుకుని వెళ్ళి తోటకు అవతల వైపు వేసిరా. పువ్వుల కోసం వచ్చినటువంటి ఆ ఇంద్రుడు కొడుకు దొంగాటకం కట్టిపోతుంది అని చెప్పి స్వామి అదృశ్యుడవుతాడు. ఇక రవి ఒక్కసారిగా చప్పున లేచి భార్యను కూడా లేపి కల గురించి ఆమెకు చెబుతాడు. ఇంద్రుడి కొడుక ఈ పని చేసింది అని ఆమె కూడా ఆశ్చర్యపడుతుంది. ఇక రవి పూజాగృహంలోకి వెళ్ళి నిర్మాల్యమంతా తెచ్చి తోటపై తోట పక్కన ఉన్నటువంటి గోడ పక్కగా చల్లి వస్తాడు. అంతలో ఒక దివ్య రథం గంటల చప్పుడు వినిపిస్తుంది. చక్కగా అక్కడకు వచ్చి చంద్రబింబాల వంటి చక్కని మోముతో ఇంద్రుని కొడుకు అక్కడకు వచ్చి గోడకు పక్కనే రథం దిగి లోపలికి దిగుతాడు. పువ్వులు కోసుకొని రథం ఎక్కబోతాడు. ఎక్కలేక కిందనే ఉండిపోతాడు. ఏమిటి వింత అని సారథిని అడుగుతాడు. రథానికి ఆ వైపున ఉన్న సారథి పరికించి గోడ పక్కగా చూసి, కుమారా, స్వామివారిని పూజించినటువంటి పువ్వులు ఈ కిందే ఉన్నాయి. వాటిని చూడకుండా నువ్వు తొందరపడి దాటి రథం ఎక్కడానికి వచ్చావు. నిర్మాల్యాన్ని దాటినందువలన ఈ పని జరిగింది. ఆ దోషం పోవడానికి నువ్వు తిన్నగా కురుక్షేత్రానికి వెళ్ళు. అక్కడ మునులు యజ్ఞం చేస్తున్నారు. ఆ యజ్ఞం చూడడానికి దేశ దేశాల నుండి ఎందరో రాజులు కూడా అక్కడికి వచ్చుంటారు. వారు భోజనాలు చేసి వారు విడిచినటువంటి ఎంగిలాకులు తీసి అవతల పారవేస్తూ ఆ ప్రదేశమంతా నీళ్లతో శుద్ధి చేస్తూ ఉండా ఉండాలి. ఆ విధంగా పన్నెండేళ్లు చేస్తే ఈ నిర్మాల్యాన్ని దాటినందువలన వచ్చినటువంటి పాపమంతా పోతుంది. అంతే తప్ప దీనికిక పరిహారం లేదు. మేము అమరావతికి వెళతాం అని చెబుతాడు. వెళ్ళు అంటూ సారథి అప్సరసలను రథంపై ఎక్కించుకుని స్వర్గానికి వెళ్ళిపోతాడు. ఇంద్రనందనుడు కిమ్మనకుండా కురుక్షేత్రానికి ఒక సామాన్య మానవుడిలాగా వెళ్ళి అక్కడ పన్నెండు సంవత్సరాలు ఎంగిలాకులను తీసి పారవేస్తూ భోజనశాలంతా కూడా శుద్ధి చేస్తూ కాలక్షేపం చేశాడు. తరువాత పాప విముక్తుడై అమరావతికి తిరిగి చేరుకుంటాడు. విన్నావా భరద్వాజ, నిర్మాల్యాన్ని ఏ దేవతకు సంబంధించిన దాన్నైనా సరే దాటకూడదు. నిర్మాల్య లంఘన దోషం ఇలాంటిది అంటూ సూత మహర్షుల వారు ఇంకేం చెప్పమంటాడా అనుకుంటూ భరద్వాజుణ్ణి అలాగే చూస్తూ ఉంటాడు. ఏమి చెప్పడం ఏమిటి, నీవేం చెప్పినా కూడా అది ఇహపర సాధకమే. నరసింహస్వామి వారికి సంబంధించినటువంటి కథలు వినడం నిజంగా నేను చేసుకున్న అదృష్టం. అలాగే విష్ణువుకు సంబంధించినటువంటి అవతార కథలను కూడా మీ ద్వారా తెలుసుకోవాలని నాకు చాలా కుతూహలంగా ఉంది.
అందులోనూ నరసింహావతార కథ గురించి తెలుసుకోవాలని ఇంకా ఆశగా ఉంది అని అడుగుతాడు భరద్వాజుడు. అప్పుడు సూత మహర్షి ఈ విధంగా చెప్పడం ప్రారంభిస్తాడు. భరద్వాజ, హిరణ్యాక్షుణ్ణి శ్రీ మహావిష్ణువు వరాహ అవతారంలో వధించిన తరువాత హిరణ్యకశిపుడు బ్రహ్మదేవుని గురించి తపస్సు చేసి వరం పొందాలని అడవికి వెళతాడు. ఆ సమయంలో ఆయన భార్య లీలావతి గర్భవతి. అదే సమయం అని భావించిన ఇంద్రుడు రాక్షస సంహారం మొదలు పెడతాడు. లీలావతి గర్భంలో ఉన్న శిశువును చంపేందుకు ప్రయత్నం చేయగా అక్కడకు నారదుడు వచ్చి అడ్డుపడి ఆమెను కాపాడి ఆశ్రమంలోకి తీసుకుని వెళ్ళి ఆమెను రక్షిస్తాడు. అయితే ఆ బిడ్డ గర్భంలో ఉన్నప్పుడే నారదుని యొక్క నిరంతర హరినామ స్మరణ వింటూ పుట్టుకతోనే హరిడ హరిభక్తుడవుతాడు. తర్వాత హిరణ్యకశిపుడు చాలా కాలం బ్రహ్మదేవుని గురించి ఘోరమైనటువంటి తపస్సు చేస్తాడు. అప్పుడు బ్రహ్మ ప్రత్యక్షమై అతని వరం కోరుకోమని అడుగుతాడు. నాకు మృత్యువు రాకుండా అనుగ్రహం ఇవ్వండి అని కోరాడు అతను. అది అసంభవం అన్నాడు బ్రహ్మదేవుడు. నాకు మనుషుల వల్ల కానీ, జంతువుల వల్ల కానీ, ఆయుధాలతో కానీ, అవేమీ లేకుండా కానీ, భూమి మీద, ఆకాశం, గాలి వలన, నీటిలో, అగ్ని ద్వారా పగలు కానీ రాత్రి కానీ, ఇంట్లో కానీ వెలుపల కానీ మరణం అనేది సంభవించకూడదు అని వరాన్ని కోరాడు. అందుకు తదాస్తు అని బ్రహ్మదేవుడు అనుగ్రహిస్తాడు. ఆనందంగా ఇంటికి వచ్చి లీలావతి విషయం తెలుసుకుంటాడు అతను. నారదుడు చేసినటువంటి సహాయానికి కృతజ్ఞతలు తెలియజేస్తాడు. ఇంద్రుడిపై దండెత్తి అమరావతిని ఆక్రమిస్తాడు. అప్పటి నుండి హిరణ్యకశిపుని యొక్క దురాగతాలకు అంతే లేకుండా పోయింది. తానే దేవుణ్ణని, విష్ణు భగవానుడికి ఎవరూ పూజలు చేయకూడదని భీకరంగా పాలన చేస్తూ తానే యజ్ఞభాగాలను తానే తీసుకుంటూ ఉండేవాడు. దాంతో దేవతలకు సుఖస్థితి తగ్గింది. తరువాత కుమారుణ్ణి చండామార్కులనేటటువంటి గురువుల వద్దకు విద్యాభ్యాసం కోసం పంపించాడు. ఒకనాడు తన కొలువుకు గురువులతో సహా తన కుమారుడైనటువంటి ప్రహ్లాదుని పిలిపించి, కుమారా, గురువుల దగ్గర శ్రద్ధగా చదువుతున్నావా? వారేం నేర్పించారు? రాజనీతి నేర్చుకున్నావా? ఏది ఒక పద్యం చెప్పు అని అడుగుతాడు. అందుకు ప్రహ్లాదుడు, తండ్రి, చదువుకోవాల్సిందే చదివాను. విష్ణువు గురించి తెలుసుకుంటే అన్నీ తెలిసినట్లే కదా, నేను ఆ పనే చేస్తున్నానంటాడు. కుమారుని మాటలతో ఆగ్రహంతో కన్నెర చేసి, ఏమయ్యా గురువులారా, రాక్షసులకు శత్రువైనటువంటి ఆ విష్ణువు గురించి చెబుతున్నారా అని అంటాడు. ఆ మాటలకు నేను మీకు సంబంధించినటువంటి రాజనీతి గురించి చెబుతున్నాం ప్రభు, మిగతా పిల్లలతో ఈ విషయం గురించి అడిగి తెలుసుకోండి అని చెబుతారు ఆ గురువులు. ప్రహ్లాద, ఇక నుండైనా చదువుకో. మన విరోధైనటువంటి ఆ శ్రీ మహావిష్ణువు గురించి నువ్వు మాట్లాడకూడదు. మన విరోధైనటువంటి విష్ణు స్మరణను చేయకూడదు. మన ఇంటా వంట లేని ఈ పని నీకు మంచిది కాదు. ఆ విష్ణువు కన్నా నేనే ఎంతో గొప్పవాణ్ణి అని బుద్ధి చెప్పి పంపిస్తాడు. ఇక గురువు తన గురుకులానికి వచ్చిన తర్వాత, ప్రహ్లాద, మీ నాన్న ముల్లోకాలకు పాలనాధికారం పొందాడు కాబట్టి ఆ విష్ణువు పేరు తలిస్తే ఆయన ఒప్పుకోడు. ఇక నేను చెప్పే నీతి శాస్త్రాన్ని చక్కగా చదువుకోనాయనా అని చెబుతాడు గురువు. గురువుగారు, మా తండ్రికి ఉన్న వెర్రే మీకు కూడా ఉంది తెలుసా? సకల లోకాలకు అధిపతైనటువంటి నారాయణుడు అని మీకు తెలియదా? అది తప్పని మాకు చెప్పడం అజ్ఞానం కాదా? ఇలాంటి నీ దగ్గర చదువుకోవడం తప్పు కాదా? అందుకే మీరు చెప్పేది నేను వినను అని అంటాడు. ప్రహ్లాదుని మాటను విని గురువు స్థానమైపోతాడు.
మరలా హిరణ్యకశిపుడు కొన్నాళ్ల తర్వాత మద్యం సేవించి స్త్రీలతో వినోదిస్తూ ప్రహ్లాదుని చదువు గురించి తెలుసుకోవాలని అతన్ని తీసుకుని రమ్మంటూ గురువుకు కబురు పంపిస్తాడు. ప్రహ్లాదుడు వచ్చిన తర్వాత, ప్రహ్లాద, నీతి శాస్త్రం చదివావా నాయనా? ఏది నువ్వు చదివితే వినాలనుంది, చదువు అంటాడు. సర్వలోకాధినేత నారాయణుడుండగా నాకు ఈ నీతి శాస్త్రాలు ఎందుకు తండ్రి అంటాడు ప్రహ్లాదుడు. హిరణ్యకశిపుడు కోపంగా పళ్ళు కొరుకుతూ, దురాత్మ, వంశానికే కళంకం తెచ్చేటటువంటి దుర్మార్గుడవై ఉన్నావు. మన రాక్షస జాతికి శత్రువైనటువంటి ఆ హరిని నా ముందే పొగుడుతూ ఉంటే నేను ఇక భరించలేను. నేనిప్పుడే చంపేస్తాను. ఆ హరి ఎలా కాపాడుతానో చూస్తాను అంటూ తాళ్లతో కట్టి ఏనుగులతో తొక్కిస్తాడు. విషాహారం తినిపిస్తాడు. అయినా ప్రహ్లాదుడు మరింత తేజస్సుతో రాణిస్తాడు. అలా ప్రహ్లాదుడు మరలా గురువు దగ్గరకు వెళ్ళిపోతాడు. మరలా కొన్నాళ్లకు హిరణ్యకశిపుడు కొడుకును పిలిపించి, ఇప్పటికైనా నీ బుద్ధి మారిందా అని అడుగుతాడు. లేదు తండ్రి, నా బుద్ధి అంతా ఆ శ్రీహరికే అంకితమైపోయి ఉంది అని అంటాడు. దాంతో కోపించిన హిరణ్యకశిపుడు దుర్మార్గుడైనటువంటి ఇతన్ని తాళ్లతో కట్టి సముద్రంలో పడవేయమంటూ భటులకు ఆజ్ఞాపిస్తాడు. ప్రహ్లాదుడు శ్రీహరి ధ్యాన ముద్రలో ఉండిపోతాడు. అతన్ని కాళ్ళు చేతులు కట్టి సముద్రంలో వేసి పైన హిరణ్యకశిపుడు చెప్పినట్లుగా ఒక పెద్ద కొండను వేస్తారు భటులు. అలా ఆ రాక్షసులు చూస్తూ ఉంటే సముద్రపు అల కొండను పక్కకు నెట్టేసి ప్రహ్లాదుడిని ఒడ్డుకు చేరుస్తుంది. అది చూసి రాక్షసులందరూ బెదిరిపోయి పారిపోతారు. శ్రీహరి అభయహస్తంతో ప్రహ్లాదుణ్ణి ఆనందింపచేస్తాడు. పుండరీకాక్ష, మహానుభావ, వాసుదేవ, హృషికేశ నమస్తే అంటూ ప్రార్థిస్తాడు. శ్రీహరి ఆ బాలుని దగ్గరకు తీసుకుని తలనిమిరి, నీవు చిన్నపిల్లవాడు అయినా నీ తండ్రి పాపపు పనులకు ఎదురు నిలిచి నా భక్తుడవై నిలిచావు. నీవేం కోరినా వరాన్ని ఇస్తాను, కోరుకో అంటాడు. తండ్రి, నేను నీ పాదభక్తి వదలకుండా ఉండే విధంగా అనుగ్రహాన్ని ఇవ్వండి అంటూ అని కోరుకుంటాడు. ప్రహ్లాద, నీకు మరొక జన్మే లేదు, పాపం నీ చుట్టుపక్కలకు కూడా రాదు. నా యందు భక్తి కాకుండా మరేదైనా వరం కోరుకో నాయనా అంటాడు శ్రీహరి. తండ్రి, నన్ను కన్న నా తండ్రి అహంకారంతో నిన్ను ద్వేషించి నన్ను హింసించాడు. నా ప్రార్థనను ఆలకించి నా తండ్రి పాపం తొలగించండి, అతన్ని పుణ్యాత్ముని చేయండి అని అంటాడు. అలాగే మరొక వరం కూడా కోరుకో, ఇస్తాను అంటాడు. నేను పురుషార్థాలు ధర్మ ప్రవృతతో నీ భక్తి సహాయంతో సాధించే విధంగా అనుగ్రహించండి అంటాడు ప్రహ్లాదుడు. తదాస్తు అంటూ హరి అదృశ్యమవుతాడు. చిన్నారి ప్రహ్లాదుడు తన నడకలతో నగరానికి వెళ్ళి తండ్రి వద్దకు చేరుకుంటాడు. నారాయణుడి వరం వలన హరిపై మునుపటి ద్వేషం పోవడంతో కొడుకును ముద్దాడి, నా వలన బాధపడిన హరిదయతో క్షేమంగా వచ్చావు నాయనా అంటూ సంతోషిస్తాడు. మరలా కొన్నాళ్లకు హరిని ద్వేషిస్తాడు. ఒకనాడు కుమారుడితో, నీ హరి ఎక్కడ ఉన్నాడో చూపు అని అంటాడు. తండ్రి, ఆయన అంతటా వ్యాపించి ఉన్నాడు, అక్కడా ఇక్కడా అని ఏమీ లేదు అంటాడు ప్రహ్లాదుడు. అవునా, మరైతే ఈ స్తంభంలో ఉన్నాడేమో చూపించు నీ హరి అంటూ గదతో ఆ స్తంభాన్ని మోదుతూ అడుగుతాడు. ఆ రోజు వైశాఖ శుద్ధ చతుర్దశి, సంధ్యా సమయం, పగలు రాత్రి కానిది. పైభాగం సింహం, కింద భాగం నరుడు ఉన్నటువంటి నరసింహ అవతారం.
ఈ విధంగా ఆ స్తంభంలో ప్రత్యక్షమై ఇంటికి లోపల బయట కానటువంటి గడప మీద కూర్చొని తన వడిలో పెట్టుకుని తన గోళ్లతో చీల్చి సంహరిస్తాడు. ఆ విధంగా బ్రహ్మవరానికి అనుగుణంగా నరసింహావతారం ఎత్తి హిరణ్యకశిపుని సంహరించాడు శ్రీ మహావిష్ణువు. తర్వాత ప్రహ్లాదుడికి పట్టాభిషేకం చేశారు. ప్రహ్లాదుడు పెరిగి పెద్దవాడైన తరువాత ధర్మ మార్గాన్ని అనుసరించి పాలన చేశాడు. పుత్ర పౌత్రులతో ఆనందంగా ఉన్నాడు. వైష్ణవ భక్తుల్లోనే గొప్ప అగ్రగణ్యుడయ్యాడు. ఆ స్వామిపై భక్తి శ్రద్ధలతో మనసు పెట్టి ఈ కథను ఎవరైతే వింటారో, వినిపిస్తారో, చదువుతారో వారికి సకల అభీష్టాలు సిద్ధిస్తాయంటూ సూత మహర్షుల వారు భరద్వాజ మహర్షి అడిగినటువంటి నరసింహ అవతార కథ గురించి ఈ విధంగా తెలియజేశాడు. ఈ కథంతా విన్నటువంటి భరద్వాజ మహర్షి సూత మహర్షుల వారికి ధన్యవాదాలు తెలియజేసుకొని, నా అదృష్టం మేరకు నరసింహస్వామి వారి కథల గురించి, నరసింహస్వామి వారి యొక్క అవతార కథ గురించి విన్నాను, నా జన్మ ధన్యమైంది అని అంటాడు భరద్వాజ మహర్షి. విన్నారు కదండి నరసింహస్వామి వారి కథలను. మనకు కూడా ఆ స్వామివారి యొక్క అనుగ్రహం ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ స్వామిని వేడుకుంటూ ఈ వివరణను ఇంతటితో ముగిస్తున్నాను. మరొక చక్కని వివరణతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. సర్వం శ్రీ లలితార్పణమస్తు. స్వస్తి.